హాయ్ ఫ్రెండ్స్, బొబ్బరిపప్పు గారెలు చేసుకునే విధానం. ఈ గ్లాస్తో 2 గ్లాసుల బొబ్బరి పప్పు తీసుకోండి. ఇలా పొట్టున్న పప్పు అయితే చాలా బాగుంటుందండి. శుభ్రంగా కడిగి ఒక 2 అవర్స్ నానబెట్టుకోండి. ఇలా ఉడగట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా రుబ్బుకోండి. ఇలా మెత్తగా రుబ్బడం వల్ల గారెలు చాలా బాగుంటాయి. ఇందులో కొంచెం బొబ్బరిపప్పు వేసుకోండి. 2 చిన్న సైజు ఎల్లిపాయలు పొట్టు తీసుకొని వేయండి. ఈ సైజు అల్లం ముక్క చిన్నగా ముక్కలు చేసి వేసుకోండి. ఒక 5-6 పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి వేయండి. కారం చూసుకొని వేయండి. ఒక స్పూను జీలకర్ర, తగినంత గల్లుప్పు వేసుకొని
3 ఉల్లిగడ్డలు తీసుకోండి.
సన్నగా తరిగి ఇందులో వేయండి. ఈ ఉల్లిపాయలు చాలా బాగుంటాయండి. ఎంత వేసుకుంటే అంత బాగుంటాయి. ఒక కట్ట పాలకూర శుభ్రంగా కడిగి సన్నగా తరిగి ఇందులో వేయండి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి అంతా కలిసేలా మంచిగా కలపండి. కొంచెం కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టి నూనె వేసుకోండి. వేడెక్కాక చిన్న చిన్నగా గారెలు వేసుకోండి. స్టవ్ మాత్రం మీడియంలో పెట్టుకోండి, మాడిపోతాయి, లోపల ఉడకవు. ఇవి కలర్ వచ్చాక తీయండి. వేడి వేడి గారెలు చికెన్ సూప్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ఇలా చేసుకొని చూడండి, ఎంత బాగున్నాయో చూసారా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.